సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో కోరుట్ల అభివృద్ధి ఎలా ఉంది? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ కోరుట్ల అభివృద్ధి ఎలా ఉంది సార్, మీ మాట?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకులు Juvvadi Narsinga Rao గారి నాయకత్వంలో కోరుట్ల కాన్స్టిట్యూన్సీలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఏదో ప్రభుత్వ పథకాలు ఏది ఉన్నాయో అన్ని గ్రామాలకు, అన్ని పేద ప్రజలకు అందుతున్నాయి. ఇప్పుడే మా అన్న చెప్పినట్టు కోరుట్ల నియోజకవర్గం కాకుండా తెలంగాణ మొత్తం రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలన్నీ అమలవుతున్నాయి.
అండ్ మీ వంతు సాయంగా మీరు ముందటడుగు ఎలా వేయబోతున్నారు అభివృద్ధి కోసం?
మా నాయకులు Juvvadi Narsinga Rao నాయకత్వంలో మేమందరం ఈ మా కాన్స్టిట్యూన్సీని డెవలప్ చేసి వచ్చే ఎన్నికల వరకు ప్రజలందరూ మాకు కాంగ్రెస్ పార్టీకి నరసింహరావు ఓటేయాలని చెప్పేసి ఆ విధంగానే పనిచేస్తాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పథకాల విషయంలో చాలా నెగిటివిటీ వచ్చింది. గ్రౌండ్ రియాలిటీ వేరే ఉందని, ప్రజలు వ్యతిరేకత చూపిస్తున్నారని, జూబ్లీహిల్స్ లో ఓటేసినంత మాత్రాన ఇప్పుడు పల్లెల్లో ఓటేయరని ఇట్లా చాలా నెగిటివ్ ప్రచారం జరుగుతుంది. దీనికి ఏం చెప్తారు మీరు?
ఎక్కడ లేదమ్మా, ఎక్కడ నెగిటివ్ లేదు, అంతా పాజిటివ్గానే ఉంది. కేవలం అన్నట్టు ప్రతిపక్షాలే ప్రచారం చేస్తున్నాయి కానీ ఎక్కడ వ్యతిరేకత.